శ్రావణ మాసంలో మంగళవారం చేసే మంగళగౌరి వ్రతాన్ని ఎలా ఆచరించాలో ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను.
వ్రతాన్ని
ఆచరించడం వల్ల పుట్టింటికి అత్తవారింటికి ఇరువురికి మేలు జరుగుతుంది.
మంగళి
మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి అంటే ముందుగా కొన్ని ప్రిపరేషన్స్ అన్ని చేసుకోవాలి, తయారు చేసుకోవాలి.
కోవాలి.
పసుపు వినాయకుని, గౌరీ అమ్మవారిని తోరాలను తయారు చేసుకోవాలి.
ని
బుట్ట వాయనం ఇవ్వాలి అనుకున్న వాళ్ళు బుట్ట వాయనానికి సిద్ధం చేసుకోవాలి. పిండి ప్రమిదను కూడా ఏర్పాటు చేసుకోవాలి.
కోవాలి. కోవాలి.
పీఠంను ఏర్పాటు చేసుకునేసి శివపార్వతుల చిత్రపటాన్ని ఏర్పాటు గౌరీ అమ్మవారిని ఏర్పాటు చేసుకోండి.
చేసుకోండి.
పూజకు కావాల్సిన ప్రమిదలను కూడా సిద్ధం చేసుకోండి. దీపాలను వెలిగించుకొని ముందుగా గణనాథుని షోడోపచార పూజ, పంచోపచార పూజ ఆచరించాలి.
మంగళాలి.
గౌరీ వ్రతం బుక్స్ అనేది అందుబాటులో ఉంటాయి. బుక్ లో ఎలా అయితే ఉందో అదే విధంగా పూజను ఆచరించాలి. కాటుకను తయారు చేయడం కోసం పిండి దీపంలో నెయ్యిని వేసి 5 వత్తులను వేసి ఇత్తడి స్పూన్ కి నెయ్యిని పూసి అలా పైన పెట్టినట్లయితే మనకు కాటిక తయారవుతుంది. అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తాంబూలంలో ఆకులు, ఒక్కలు, గాజులు, శనిగలు, పోలెలు ఏర్పాటు చేసుకుని అమ్మవారికి తాంబూలాన్ని ఇచ్చి కర్పూరాన్ని, ధూపాన్ని వేసి మంగళగౌరి వ్రతం గురించి లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తా, చెక్ చేయండి.
పూజ చేసుకోవాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి.